Dhone పట్టణంలో భూ వివాదం మరోసారి తీవ్ర దుమారం రేపింది. ఆన్లైన్ ఎంట్రీ కోసం అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం లేదని ఆవేదన వ్యక్తం చేసిన ఈశ్వర్ నాయుడు. డోన్ పట్టణంలో భూ వివాదం మరోసారి తీవ్రంగా ముందుకు వచ్చింది. జగనన్న కాలనీ పక్కన ఉన్న సర్వే నెంబర్ నాలుగు వందల అరవైలో నాలుగు ఎకరాల భూమిని రెండు వేల ఇరవై రెండులో కొనుగోలు చేసిన ఈశ్వర్ నాయుడు తమ భూమిని ఆన్లైన్లో తన పేరుతో నమోదు చేసుకోవడానికి రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు తెలియకుండా కొంతమంది వీఆర్ఓలు మా భూమిని బినామీ పేర్లపై ఆన్లైన్లో ఎక్కించారని, ఇది పూర్తిగా అన్యాయమంటూ ఈశ్వర్ నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో కూడా భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు జరిగాయని, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా అధికార పార్టీలోని కొంతమంది నేతలే భూమిపై హక్కులు చెప్పి ఒత్తిడి తీసుకువస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. తాను అధికార పార్టీకే చెందిన వ్యక్తినైనా తన భూమిని ఆన్లైన్లో ఎక్కించేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరిస్తుండడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా స్పందనే లభించలేదని వివరించారు. కలెక్టర్, సీఎం ఆఫీస్, ఎమ్మెల్యే అందరి దృష్టికి తీసుకువెళ్లినా సమస్య పరిష్కారం కాలేదని తెలిపారు. కొంతమంది వీఆర్ఓలు బినామీ భూముల నమోదు పేరుతో వ్యాపారాలు చేస్తూ ప్రభుత్వానికే చెడ్డ పేరు తెస్తున్నారని ఈశ్వర్ నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది తోక పాస్బుక్ పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరమ్మ ఇచ్చినది ఇవి. తెలుగు వాళ్ళకి నలుగురికి ఇచ్చారు ఇక్కడ భూములు, గవర్నమెంట్ భూములే నలుగురికి ఇచ్చారు. తెలుగు నాగన్న ఒకటి, తెలుగు వాళ్ళకి ముగ్గురు నలుగురికి ఇచ్చారు ఇక్కడ తెలుగు భూములు, తెలుగు వాళ్ళకి భూములు. ఇది తోక పాస్బుక్. ఇది ఎనభైలో అన్నదమ్ములు పంచుకున్నారు. మద్దిలేటి రామకృష్ణుడు, మద్దిలేటి రామకృష్ణుడు అన్నదమ్ములు పంచుకున్నారు. ఒక రామకృష్ణుడికి పెళ్లి అయ్యలేదు, మద్దిలేటి పెళ్లి అయింది కాబట్టి పెళ్లి కాలే కాబట్టి ఈయనకి కట్నం ఈయనకి దీన్ని ఆయనకి అంటే పెళ్లి కాలే కాబట్టి ఆయనకి ఇచ్చారు ఈ భూమి. మొత్తం ఎనిమిది ఎకరాల భూమి అయితే అంతా అక్కడిక్కడ ఆక్రమించినారంతా. ఇది తొంభై ఐదులో అక్కసంలో కొన్నారు, తొంభై ఐదులో అక్కసంలో కొన్నారు. సిత్తు సిత్తు కట్టినేటివి పని రసీదులు, అప్పుడు డబ్బులు కట్టినేటివి కూడా ఉన్నాయి. ఎన్ని చేసినా వీళ్ళు పట్టించుకోవడం లేదు. ఎక్కడ పోయినా ఈఆర్ఓలు ఈఆర్ఓలు మధ్య ఈఆర్ఓలు దాన్ని అంతా చేస్తున్నారు, మోసాలు చేసి ఎంఆర్ ఆఫీస్ని రికార్డులు మార్చి తారుమారేస్తున్నారు. రికార్డులు మొత్తం ఏ రికార్డు ఉన్నా కూడా వాళ్ళకి చెప్పిన సునీల్ అంటోడు దండిగా మోసం చేసినాడు. డోన్కి వచ్చినాక సునీల్ అంటోడు దండిగా తారుమారు చేస్తున్నాడు, పటాలు కూడా మార్చేస్తాడు. ఆయన పదివేలు ఇచ్చాయి సునీల్ అంటోనికి. ఇక్కడ మల్లారెడ్డి అంటోడు ఉన్నాడు, ఏమి ఏమి యా పార్టీ ఉన్నా ఎకర పొలం వేస్తా అంటాడు, వాళ్ళకి అంటాడు పోయి యా ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు.
సునీల్ మల్లారెడ్డికి, కృష్ణారెడ్డి, వీడు కృష్ణమూర్తి యారో పోతే డోన్ బాగుపడుతుంది. ఎమ్మెల్యే కూడా మళ్ళీ నెక్స్ట్ గెలుస్తాడు. ఇలాంటి అంటే రాజకీయ నాయకు రైతులంతా నాశనం అవుతారు, ప్రజలంతా. ఇలా నుంచి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎమ్మెల్యే గెలిచలేరు, ఇలా వీళ్ళు చేసే పనులకి ఎమ్మెల్యే గెలిచలేరు. ఎమ్మెల్యే గెలిచాలంటే కోట్ల వాళ్ళ మచ్చలేని నాయకులు నాయకులు వాళ్ళు బాసురెడ్డి తాత కానీ, శ్వేతమ్మ శ్వేతమ్మ కానీ, కోట్ల ప్రకాష్ రెడ్డి కానీ మచ్చలేని వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఎన్నికలో ఉండి వీళ్ళకి యుద్ధ గుంతలు కొడుతున్నారు.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
నేను టీడీపీ పక్క టీడీపీలో ఉన్నాను. రెండు మేము యాభై మా కోట్ల వాళ్ళ పూర్వం నుంచి మేము యాభై అరవై ఏళ్ళ నుంచి కూడా మేము తాతగారి నుంచి బసవడు తాతగారి నుంచి మేము ఎప్పుడు ఇంతవరకు కండ మార్చుకోలేను, ఒక కండ మార్చలేను. మా శ్వేతమ్మ ఎక్కడ ఉంటే నాకు ఉన్నాను. నేను కండ మార్చలే ఎక్కడ ఏ పార్టీలో కానీ. నేను కోట్ల వాళ్ళ కానీ పూర్వం నుంచి కానీ మా నాన్నల కాడి నుంచి ఎప్పుడు పార్టీలు గిట్లు మారిన వాళ్ళం కాదు. అమ్మాయి అంటే శ్వేతమ్మ అంటే అన్నాం. నేను రెండు వేల ఇరవై రెండులో పొలం కొన్నాను. ఇది రికార్డు ప్రకారంగా ఆరు వారు రికార్డు చూసి కొన్నాను. ఏమి ఇక్కడ దినేష్ గౌడ్ అని చెప్పి ఆ ప్రభుత్వంలో వచ్చినాడు, నాదని వచ్చినాడు దినేష్ గౌడ్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
ఏ ప్రభుత్వం?
పోయిన సీఏ ఉన్నప్పుడు వచ్చి నాకు కొట్లాడి జరిగింది. ఫోన్ కూడా సీఏ పదిహేను మందికి వచ్చాను అంచర్లని తెలుగు వచ్చి మళ్ళా అప్పుడు పంచాయతీ అయిపోయింది, కూర్చున్నాము, ఎవరు వాళ్ళు కూర్చున్నాం. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శేషం గౌడ్ వచ్చినాడు. మళ్ళా ఇది భూమి నాది, ఇది నేను కొన్న భూమి నాది, ఇది సంబంధం అని చెప్పి వచ్చినాడు. మల్కాపురం రఘురామయ్య పేరుని బినామీ పేర్లు ఎక్కించినారు. భూమి రికార్డు ఎర్రవరం ఉంటే దొంగ రికార్డు ఎక్కించుకుని వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకొని మాది భూమి అని చెప్పి వీళ్ళు కొన్నారని చెప్పి మా ఇంటికి వస్తున్నారు. ఏమి ఇది ఎన్ని దూరం మేము అర్జీలు పెట్టినా సీఎం ఆఫీస్కి వచ్చినాము, తెలుగు మైసూర్ దొరకపోయినాము, ల్యాండ్ ఐఎం దొరకపోయినాము, కలెక్టర్ ఆఫీస్ సొంతంలో వచ్చినాము, ఎస్పీ ఆఫీస్కి వచ్చినా కూడా న్యాయం జరగడం లేదు. ఎక్కడికైనా న్యాయం జరగడం లేదు. ఎమ్మెల్యే సార్ కూడా మూడు తూర్లు ఇచ్చినాము అర్జీలు. ఎమ్మెల్యే సార్ కూడా ఫోన్ చేసి చెప్పినాడు, పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే కూడా మచ్చ చేస్తున్నారు. మా రాజకీయ నాయకులే టీడీపీలో ఉన్న వాళ్ళే మా వాళ్ళ గుంతలు అవుతారు. అంటే రాజకీయాలు మళ్ళీ నెక్స్ట్ ఉండకూడదు, డోన్లో ఉండకూడదు అని చెప్పేసి టీడీపీ నాయకులు తొక్కేస్తున్నారు వాళ్ళని, కోట్ల ప్రకాష్ రెడ్డి వాళ్ళని, మచ్చలేని వాళ్ళని కూడా తొక్కుతున్నారు వాళ్ళు, తప్పుడు రికార్డు చేస్తున్నారు వాళ్ళకి. ఎమ్మెల్యేతో కూడా ఎవరు మాట్లాడడం లేదు డోన్లో. రాజకీయ నాయకులు, భజన కొట్టి నాయకులు అంతా మళ్ళీ అక్కడ గిల్లెలు పెట్టి చేస్తున్నారు. డోన్లో అంతా ఎంఆర్ఓ ఆఫీసులో రికార్డులన్నీ మార్చి తారుమారు చేసుకుంటా డబ్బులు కోట్లు కోట్లు వసూలు చేసుకుంటా ముగ్గురున్నర డోన్లో ఏఆర్ఓలు, ముగ్గురు ఏఆర్ఓలు మార్చి కొత్త ఏఆర్ఓలు మార్చి మార్చుకుంటే బాగుపడతారు కోట్ల వాళ్ళకి. లేకుంటే చాలా ఇబ్బంది కోట్ల వాళ్ళకి, మా వాళ్ళకి మటుకు ఇబ్బంది ఉంది కోట్ల వాళ్ళకి మటుకు. వీళ్ళు వీళ్ళు మారినారంటే ఆటోమేటిక్గా ప్రజలు బాగా నా రైతులను చాలా బాధపడుతున్నారు రైతులు అంతా వీళ్ళ నుంచి, ఈఆర్ఓల నుంచి. ఎంఆర్ఓ ఏం లేదు కానీ ఈఆర్ఓలు బాగా నాశనం చేస్తున్నారు. రికార్డులు మార్చి పోయిన సునీల్ అని డీటీ యాభై వేలు వచ్చినా డీటీ రికార్డు మార్చేసి రాత్రి రాత్రి రికార్డు తయారు చేస్తాడు ఒకటి రికార్డు. ఆయన ఇక్కడ ముగ్గురు ఈఆర్ఓలు, టౌన్ ఈఆర్ఓలు ముగ్గురు మార్చితే డోన్ బాగుపడుతుంది. అది
మీరు ఎన్నేళ్ల కింద కొన్నారు భూమి?
నేను రెండు వేల రెండులో కొన్నాను, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రికార్డు లెక్కి.
ఆరు వారు తోక పాస్బుక్ డెబ్బైలది ఉంది, పంతొమ్మిది వందల ఎనభైల అన్నదమ్ములు పంచుకునేది ఉంది, తొంభై ఐదు లక్షలు పంచుకునేది ఉంది. ఏం దాని ఆ రికార్డు చూసి మేము కొన్నాం. రికార్డు ఎంఆర్ఎస్ రికార్డు చూసుకొని మేము కొన్నాము. ఇంప్రెషన్ రికార్డు చూసుకొని మేము దాన్ని కొన్నాము అగ్రిమెంట్. ఆ రోజు కోర్టు పోయినాం.
కోర్టుకు పోలేదు.
కోర్టు పోయి ఫామ్ సిక్స్ ఏ కింద కోర్టు ఆన్ లెక్కేమని చెప్పి మూడు వారాలు లెక్కేమని ఇచ్చినది. మేము వాళ్ళు చెప్పిన కరువు కన్నా ముందే మేము పది రోజులు ముందే రికార్డు ఇచ్చినా కూడా మాకే తప్పు రికార్డు మేము ఇవ్వలేదని చెప్పేసి కోర్టుకు మళ్ళీ పంపించిన రికార్డులు. వాళ్ళు రికార్డు మేము అడిగిన డేట్కి ఇవ్వలేదు, అంటే మేము ఆన్లైన్ ఎక్కలేదు భూమి దీన్ని అని చెప్పి కోర్టు పంపించారు. తర్వాత మేము కంటెంప్ట్ చేసినాం. మళ్ళీ తప్పు రికార్డు ఎంఆర్ ఆఫీస్ పంపించినందుకు మేము మళ్ళీ కంటెంప్ట్ చేసినాం. వాళ్ళ రాజకీయ అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఆన్లైన్ ఎక్కలేదు అప్పుడు. ఇప్పుడు సే ఆర్డీఓ ఏమంటాడు, ఇది కోర్టులు ఉంది కాబట్టి మేమేం చేయలేము, ఇది ముట్టేసిన కట్టెకి రాకుంది, మేమేం చేయలేము అంటున్నాడు. సీఎం ఆఫీస్కి పోయి లెటర్ వచ్చినాము, సీఎం ఆఫీస్కి పోయి వచ్చినాము, అన్ని సార్లు పోయి వచ్చినాం. తప్పు రికార్డు తయారు చేస్తారు. సునీల్ అంటోడు మన మన చిక్కన కదా, ఆయన అంతా రికార్డులో మార్చడం, డబ్బులు డబ్బులు పదివేలు ఇరవై వేలు ఇచ్చానే ఈఆర్ఓలు డబ్బులు ఇస్తే వాడు మార్చేస్తాడు. ఏం రికార్డు అయినా మారుతాడు. డోన్లో ముగ్గురు ఈఆర్ఓలు వాళ్ళు ముడితే డోన్లో మారిస్తే బాగుపడతాడు డోను.
ఎవరు ముగ్గురు ఇయ్యారు వాళ్ళు?
మల్లారెడ్డి, కృష్ణారెడ్డి, ఈశ్వరు మన ఈఆర్ఓ కృష్ణమూర్తి, ఇలా ముగ్గురు మారితే డోన్ బాగుపడుతుంది. లేకుంటే ఇదే మళ్ళీ లక్ష లక్షలు వసూలు చేస్తున్నారు. కోట్ల వాళ్ళకి ఏం తెలియదు పాపం, ఏదో వాళ్ళు మన ఊరని చెప్పి ఎక్కిస్తే ఇక్కడ రైతులను దోష తింటున్నారు. లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు పుచ్చుకుంటున్నారు అందరితో. ఇది మళ్ళీ ఎంఆర్ఓకి లేదు, ఇప్పుడున్న ఎంఆర్ఓలు తీసుకోవడం కానీ పోయిన ఎంఆర్ఓలు దండ తీసుకున్నారు. ఈఆర్ ఎంఆర్ఓ తీసుకోవడం లేదు. నేను మొన్న పోయి అడిగినాను, సార్ ఏమంటే లేదు బాబు అన్నాడు నాకు. ఇట్లా తెలిసి అన్ని వారు ఈఆర్ఓలు మారితే డోన్ బాగుపడుతుంది, ఎమ్మెల్యే కూడా నెక్స్ట్ మళ్ళీ మా ఎమ్మెల్యే సార్ మళ్ళీ గెలుస్తాడు, లేదంటే గెలిచలేడు మా ఎమ్మెల్యే సార్. ఇట్లా రైతులకు మోసాలు చేస్తున్నారు. ఎంఆర్ ఎంఆర్ఎఫ్స్ రికార్డు డిపార్ట్మెంట్ పట్టించుకోవడం లేదు. మమ్మల్ని ఎంత చేసినా మేము డిపార్ట్మెంట్గా అడ్జస్ట్ కూడా పట్టించుకోవడం లేదు. కేసు పర్వేట్ కేసు అంటాడు. మేము డోన్లో పర్వేట్ కేసు వేసినాం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏడు నెల ఇరవై ఆరు తారీఖు పర్వేట్ కేసు కూడా బుక్ చేసినాం డోన్ కోర్టులో. ఇట్లా చేను బోర్డు పెరికేసినాడు, కంటం కంటం కోర్టు ధికారం కింద బోర్డు పెరికేసి చేను దున్ని శేషున్ గౌడు రాళ్ళ పెరికేసి మొత్తం చేసినాడు. ఇక్కడ కుప్పలంతా ఎత్తేసినాడు శేషున్ గౌడు వచ్చి. మేము ఎన్నిసార్లు పోయినా కేసు పర్వేట్ కేసు కట్టమన్నా అది కట్టడం లేదు. ఎమ్మెల్యే సార్ రెండు తూరు ఫోన్ చేసినప్పుడు కట్టడం లేదు ఎవరు కేసు. రాజకీయం అయిపోయింది. కోట్ల వాళ్ళకి ఇలా ఉంటే భజన వేస్తున్నారు, భజన వేసి వాళ్ళ వాళ్ళ మరాలు లేకుండా వస్తున్నారు, నెక్స్ట్ లేకుండా. మళ్ళా వాళ్ళు బాగా బాగుపడాలంటే ఇలా భజన పెట్టి బయట చేసుకొని తెలుసుకొని కోట్ల వాళ్ళు బాగా తెలుసుకొని చేస్తే ఏమి బాగుపడతారు.
ఇప్పుడు నీకేం కావాలని కూడా
నాకు ఆనంద లెక్కల భూమి, నాకు సర్వే చేసి నా భూమి నాకు ఆనంద లెక్కలు నేను కొనేది భూమి. ఆయమ్మ కూడా తిరిగి తిరిగి ఆయమ్మ చచ్చిపోయి లాస్ట్కి. ఇప్పుడు వాళ్ళ లక్కుండి వాళ్ళకు అక్క కొడుకున్నాడు భూమి మా యజమానులు. ఆయమ్మ తిరిగి తిరిగి చచ్చిపోయి నాలుగేళ్ళు తిరిగిన ఆయమ్మ విజయవాడకి, హైకోర్టుకి, అమరావతికి తిరిగినాం, హోమ్ మినిస్టర్ కూడా వచ్చినాము, చంద్రబాబు ఆఫీస్కి వచ్చినాం, లోకేష్ ఆఫీస్కి వచ్చినాం, పవన్ కళ్యాణ్ ఆఫీస్ కూడా వచ్చినాం. వచ్చినా న్యాయం జరగడం లేదు. ఇదిగో రిపోర్ట్ రాసినాడు సునీల్ అంటే రిపోర్ట్ రాస్తాడు, డబ్బులు ఇస్తారు అక్కడ. వాళ్ళు డబ్బులు వాళ్ళంతా ఇటు వాళ్ళు డబ్బులు వాళ్ళు రాసి రిపోర్ట్ రాస్తే మాకేమన్నారు, కోర్టులు ఉండే కోర్టు చూసుకోమంటున్నారు.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యేకి ఎన్నిసార్లు ఇచ్చినారు?
మూడు తూర్లు ఇచ్చినాం ఎమ్మెల్యేకి.
ఏమని ఇచ్చినారు?
మాకు ఇటు ఆనలు ఎక్కేలా భూమి ఆక్రమించారు, మాకు భూమి ఆనలు ఎక్కేలా అని చెప్తే ఇస్తున్నాడు పాపం ఆయన. డిఎస్ఆర్ కూడా ఇచ్చినాడు, సిఎస్ఆర్ కూడా ఇచ్చినాడు, కేసు కట్టడం లేదు. ఈసారి ఇస్తాం మేము అంటున్నారు. ఎప్పుడు ఈసారి ఇస్తాం, మా భూమి మళ్ళీ పోయినాక ఈసారి ఇస్తారేమో తెలియదు.
ఏమి నాకు తోక పాస్బుక్ ఉంది పంతొమ్మిది వందల డెబ్బైలో చూస్తే
నీ డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయి నీకు? చెప్పు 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 వద్దులే.
పంతొమ్మిది వందల డెబ్బైలో తోక పాస్బుక్ ఉంది, పన్ను కట్ట రసీదులు ఉన్నాయి. ఏమి పంతొమ్మిది వందల ఎనభైలో అగ్రిమెంట్ ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అక్కసెన్లు కొన్నారు భూమిని. తెలుగు మహేశ్వరి రాజేశ్వరి కొన్నారు తొంభై ఐదులో. ఏమి మునాయల కాడ అప్పు మునాయల దగ్గర అప్పు తెచ్చుకొని, అప్పు వాళ్ళు తమ్ముడు కావాలంటే అప్పు తెచ్చుకొని వడ్డీ తెచ్చుకొని ఇలా ఇలా కట్టి అగ్రిమెంట్ వేస్తున్నారు వాళ్ళు అక్క చెల్లెళ్ళు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.